కోహెడ మండలం బస్వాపూర్లో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Mikkilineni Manu Chowdary, DMHO, Koheda primary health centre డా. నిమ్రా, బస్వాపూర్ ఉప కేంద్రం సాత్విక, ఇతర మండల అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. బస్వాపూర్ పల్లె దవాఖానా ప్రారంభించుకున్నాం. అందరికీ శుభాకాంక్షలు. ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్ల సలహాలు పాటించాలి. సామాజిక బాధ్యత అందరి వద్ద ఉండాలి. పాత టైర్లు, పాత గోడాలు ఉంటాయి, వాటిని తొలగించండి. నీళ్ల నిల్వ లేకుండా చూసుకోవాలి. దోమలను నివారించాలి. యువత కోరుతున్న గ్రామ పంచాయతీ ఎంత చేసినా మీ అందరి సహకారం ఉండాలి. ఎవరి ఇళ్లు వారు పరిశుభ్రంగా చేసుకుని మీ కాలనీలు యూనిటీగా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్రామంలో జ్వరం కేసులు అధికంగా ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా వ్యవహరించాలి. డాక్టర్లు అప్రమత్తంగా ఉండాలి. స్వచ్ఛధనం, పచ్చదనం లాంటి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ సంవత్సరం పొడవునా శుభ్రంగా ఉంచుకునేది మీరే. పల్లె దవాఖానాను ఉపయోగించుకోండి. అందరూ బాగుండాలి. బీపీ కేసులు ఎక్కువగా వస్తున్నాయి. వంట వండేటప్పుడు, పెరుగు తినేటప్పుడు వాటిలో ఉప్పు వేసుకోవద్దు, శరీరానికి నష్టం చేకూరుస్తుంది. ఆయిల్ తక్కువగా వాడాలి. బీపీ వల్ల షుగర్, కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్కి దారి తీస్తుంది. అందరూ బీపీ చెక్ చేసుకున్న తరువాత టాబ్లెట్స్ వాడాలి. ఇతర వ్యాధులు రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇది ఒకరికి పరిమితం కాదు, అందరూ పాటించాలి. ఆరోగ్యం వైద్యో నారాయణ హరి. డాక్టర్లు దేవుడితో సమానం. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డాక్టర్లు చెప్పేది పాటించాలి. వేడి అన్నం తినాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. ఈ నియోజకవర్గంలో 30 మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఓపెన్ జిమ్లు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్ నియోజకవర్గంలో 100% గ్రామాల్లో 500 మంది ఒకేసారి తినే విధంగా స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తాం. మహిళా సంఘాలకు మైంటెనెన్స్ ఇస్తాం. ప్లాస్టిక్ వాడద్దు అనే నినాదంతో ముందుకు పోతున్నాం. అందరూ నియమాలు పాటిస్తేనే ఆరోగ్యంగా ఉంటాం.
అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది జాగ్రత్తలు తీసుకోకపోతే. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తలు తీసుకునే విషయం లోపల అందరికీ తెలుసు. అందులో ఇవాళ రేపు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా మన సలహాలు సూచనలు వస్తూ ఉన్నాయి కరోనా తర్వాత. అవన్నీ కొన్ని పాటించేటినా పాటించకపోయినా ఆరోగ్యానికి మంచిదనే విషయం లోపల డాక్టర్ గారు చెప్పారు. మీకు ఎప్పుడైనా ఒకవేళ సమాచారం చెప్పలేకపోతే క్షమించమని అడుగుతారు డాక్టర్ కూడా చదువుకొని. నేను తప్పకుండా వారిని ప్రశంసిస్తాను. ఇక్కడ పడేటువంటి మీ యొక్క అందరూ బాగుండాలనే తపన వారికి ఎట్లా ఉందో ఆలోచన చేయండి. మీరు దాన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మనం అందరం కూడా ఒకటే ఆలోచన, బాగుండాలి, మనం ఏదైనా పోయి పని చేసుకుంటే పని చేసుకునేటట్టు ఉండాలి. అందరూ బీపీ చాలామందికి ఇలా బీపీ వస్తుంది. ఎందుకంటే ఊర్లల్లో అన్నం కూర వండుకున్నాక ఉప్పు వేసుకుంటారు ఎక్కువ. మళ్ళా దయచేసి ఇయ్యాలంటి నుంచి వంట వండుకుంటప్పుడు వేసి ఉడికింది తప్ప పెరుగులో కావచ్చు ఇంకే రకమైన ఉప్పు వేసుకోవద్దు అనేది ఒక నిషేధం పెట్టుకోండి. శరీరానికి డబల్ డ్యామేజ్ చేస్తుంది. ఆయిల్ తక్కువ వాడే ప్రయత్నం చేయండి. దాంతో మనం తెలియకుండా వదిలితే మెడలు నరాలు దిగి పెరాలసిస్ అయి దవాఖానలో వండే పరిస్థితి వస్తుంది. లేదంటే అది షుగర్గా ఎఫెక్ట్ అయ్యి కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్కి వచ్చేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కసారి బీపీ, నేను తెలంగాణ మూమెంట్ అప్పుడు 2010లో పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు నాకు బీపీ వచ్చింది. ఇప్పటి వరకు ఉన్నా లేకున్నా, కూలు ఉన్నా, ఏం పని ఉన్నా లేకున్నా ప్రతిరోజు బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఇది డాక్టర్ సలహా. నాకేం కానీ మంచిగా ఉన్నా కానీ ప్రశాంతంగానే ఉన్నా కదా, నాకు బీపీ ఎందుకు అంటే నడవదు. అది బీపీ గోల్ పని బీపీ గోల్ చేయాలి, మన పని మనం చేయాలి. కాబట్టి దయచేసి నానే వేరే వాళ్ళని ప్రత్యక్షంగా ఉదాహరణ చెప్పకుండా నాకు నేనే చెప్తాను. కాబట్టి దయచేసి ఒక్కసారి బీపీ చెక్ చేసుకున్నాక, బీపీ I'm కరెక్టా మెడికల్ టర్మినాలజీ రైటా
అలా బీపీ వచ్చినాక షుగర్ అన్నదమ్ముల.
రావద్దని మీరు కూడా దయచేసి, నేనే ప్రత్యక్ష ఉదాహరణ, దయచేసి అందరూ మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డాక్టర్లు ఇచ్చే సలహాలతో పాటుగా మనం ఆరోగ్యంగా ఉండడం పరిశుభ్రంగా, అంటే గ్రామం అంటే తండరాదు, ఇది ఒక్కరికి పరిమితి కాదు.
తండాలు తండాలు కూడా చెప్పాలి. తండాలు.
ఈ మాట విన్నోళ్ళు, చేయనోళ్ళు, పక్కకు సోషల్ మీడియా పెట్టినోళ్ళు అందరూ కూడా ఆరోగ్యం బాగుండాలని చెప్పండి. అదే తప్పుడు సలహా కాదు. సాయంత్రం నేను మందు దుకాణం కొమ్మంటలేను. కాబట్టి దయచేసి
దవాఖాన సంబంధించిన ఊర్లు చెప్తాడు.
ఏమంటున్నానే
దవాఖాన సంబంధించి.
మీరు మిమ్మల్ని అందరినీ మళ్ళొక్కసారి కోరుతా ఉన్నా, ఈ ఆరోగ్యము వైద్యం నారాయణ డాక్టర్ మనం దేవునితో పోలుస్తాం. అటువంటి వాళ్ళు చెప్పే సలహాలు పాటించకపోతే మన దేవుని దగ్గరకు ఎందుకు దండం పెట్టాలి? ఏం మొక్కుతున్నాం మనం? డాక్టర్ చెప్పేది వినకుండా పోయి ఎందుకు మొక్కుతున్నాం? కాబట్టి దయచేసి అందరినీ మరొక్కసారి కోరుతా ఉన్నా, దేవుడు మనం కాపాడాలన్నా, మనం బాగుండాలన్నా, మన ఆరోగ్యం బాగుంచుకోవడానికి డాక్టర్లు చెప్పే వాటితో పాటుగా మనకు తెలిసినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు, వేడి తినాలి, వచ్చేటప్పుడు ఇంటికి వచ్చే ముందరే వండుకోండి. తప్ప కొన్ని అంశాలుగా కాలం మారింది, వెనకటి లెక్క మంచి గట్టి ఆహారం కాదు. పొలాలలో మందులు మనం వేస్తున్నాం, అనేక రకాల మార్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం కాపాడుకోవడానికి ఇటువంటి పల్లె దవాఖానాలు ఉపయోగపడతాయి. భవిష్యత్తులో ఇంకా ఈ నియోజకవర్గంలో 30 మేజర్ గ్రామాలు ఉన్నాయి. మూడు పోలింగ్ స్టేషన్స్ కంటే ఎక్కువ అంటే ఓటు సంఖ్య ఎక్కువ ఉన్న గ్రామాలు మొత్తం 160 గ్రామాలు 30 గ్రామాలు ఉన్నాయి.
ఆ 30 గ్రామాల్లో అన్ని గ్రామాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఓపెన్ జిమ్లు పెట్టాలనే విధంగా నిర్ణయం తీసుకున్నాం. 30 గ్రామాలకు సంబంధించి ముందు ఫస్ట్ ఫేజ్లో ఓపెన్ జిమ్లు పెట్టి దాని తర్వాత ప్లాస్టిక్ కూడా మొన్న మేము కోహెడలు ఇచ్చినప్పుడు అక్కడ బ్యాంక్ మేనేజర్ రిక్వెస్ట్ చేసిన సిద్దిపేట జిల్లా కింద ఉన్నటువంటి దాదాపు 70-80 గ్రామాల్లో ప్లాస్టిక్ను నిరోధిస్తూ మహిళా సంఘాలకు మొత్తం ఒక స్టీల్ బ్యాంక్ కింద 500 ప్లేట్లు, గ్లాసులు ఎవరింట్లో ఫంక్షన్ అయినా 500 మంది ఒకేసారి తినే విధంగా సరంజామాను కూడా మహిళా సంఘాలకు ఇచ్చే విధంగా అయితే ప్రభుత్వం తరఫున ఇస్తామా, వేరే సహకారం తీసుకొని ఇస్తామా, త్వరలో 100కి 100% ఈ నియోజకవర్గంలో ప్లాస్టిక్ను వాడకుండా ఉండే విధంగా ఛాయ్ తాగడానికి ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో అమలు చేస్తున్న సందర్భంగా వారికి ఇద్దరు కూడా ఇక్కడి శాసనసభ్యుడిగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఇది ఒక మంచిగా దాని మహిళా సంఘం దగ్గర ఉంటే ఎవరు ఇంట్లో ఏ కార్యక్రమమైనా. అదేవిధంగా కోహెడ పిఎస్సి మెడికల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉండబడే పల్లె దవాఖానకు సంబంధించిన డాక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, ఇతర జిల్లా మండల స్థాయి అధికారులు, మండల నాయకులు, అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ యొక్క బస్వాపూర్ సంబంధించినటువంటి పల్లె దవాఖానను ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడైనా మనిషి తన జీవితాన్ని సంతోషంగా గడపాలంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించినటువంటి సూత్రాలను, డాక్టర్ సలహాలను పాటించాల్సిందిగా ముందుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం డాక్టర్ ఎంత చెప్పినా మనం కొన్ని పాటించకపోతే అది మన జీవితాన్ని ప్రభావితం చేయగలిగేంత ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ ఆ విషయం లోపల ఎవరో చెప్తూనే అనుకునేది కనుక బాధ్యత. మన దగ్గర ఇంతకుముందు గతంలో ఎట్లున్నా నడిచింది. ఇప్పుడు ఆ పాత టైర్లు ఉంటాయి, లేకపోతే పాత గోళాలు ఉంటాయి, పాత ఆడేదో ఒక లొందు ఉంటుంది, చిన్న రంధ్రం ఆడేదో ఉంటాయి, అన్ని నీళ్ళు నిలిచి ఉంటాయి, మనం వాటిని పట్టించుకోం. కానీ నేను ఈ గ్రామ యువతను కోరుతా ఉన్నా, నా నిన్న మొన్న సమాచారం ప్రకారంగా సరే 100 మంది జ్వరాలు ఉండొచ్చు, ఆ జ్వరాలన్నీ మీరు డెంగ్యూ అనుకొని ఉండొచ్చు, డెంగ్యూ మాత్రం పాజిటివ్ రెండే వచ్చినాయి. సరే అందులో ఒక ట్రీట్మెంట్ అయిపోయింది, ఇంకో ట్రీట్మెంట్ ఉండొచ్చు. మిమ్మల్ని కోరుతా ఉన్నా ఆ జ్వరాల పరిస్థితి కూడా రాకుండా, గోళీ అనేది అవసరం లేకుండా ఉండే విధంగా గ్రామాన్ని చక్కదిద్దుకోవాలంటే యువత బాధ్యత ఉంది. యువతను కోరుతా ఉన్నా వాళ్ళ గ్రామ పారిశుద్ధ కార్మికులు ఎంత చేసినా, గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు ఎంత చేసినా మీ అందరి సహకారం, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఫస్ట్ పరిశుభ్రం చేసుకొని మీ మీ వాడలల్లో ఒక టీముగా ఏర్పాటు చేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో బాగుందా అనేటువంటి వాతావరణాన్ని కల్పించుకునే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఇస్తుంది కావచ్చు, లేకపోతే ఇంకా పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కార్యక్రమం ఇస్తుంది కావచ్చు. అవన్నీ వారం రోజులు 10 రోజులు ఇస్తుంది. కానీ సంవత్సరానికి 365 రోజులు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన ప్రాంతం, మనం నివసిస్తున్నటువంటి ఏరియా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాతావరణం సీజన్ మారినప్పుడు, ఎండాకాలం నుంచి వర్షాకాలం, వర్షాకాలం నుంచి సీజన్ మారుతున్నప్పుడు.